Hello friends, welcome to mini vlog. Time వచ్చేసి 6:30 అయిందండి. యాక్చువల్గా ఈ మధ్యన అయితే ఆల్టరేషన్స్ అస్సలు తీసుకోవట్లేదు. మనం అసలు బ్లౌజ్లోని లాంగ్ ఫ్రాక్స్లోని వాటి మీదే కాన్సన్ట్రేషన్ అంతా పెడుతున్నాం. ఎందుకంటే ఈ ఆల్టరేషన్స్కి టైం ఎక్కువ పడుతుంది, మనీ కూడా ఏం ఎక్కువ ఇవ్వట్లేదు అని చెప్పేసి. కానీ కస్టమర్ అలా కాదండి, నేను ఎంత అడిగితే అంత ఇస్తారు. నేను రీజనబుల్గానే తీసుకుంటున్నాను. సైడ్ స్టిచ్చెస్ హ్యాండ్స్ చేయడానికి కింద ఆల్టరేషన్కి 50 రూపీస్ తీసుకుంటున్నాను. 3 ఇచ్చింది 150 రూపీస్. తర్వాత ఈరోజు వచ్చేసి ఒక కట్ వేరేది బ్లౌజ్ ఒకటి కుట్టాను, అది హెమ్మింగ్కి ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి డీప్ నెక్. మనకిచ్చిన ఆది బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్. బోట్ నెక్ తోటి మనం నార్మల్ డీప్ నెక్ ఎలా కుట్టాలి ఏంటనేది నేను వీడియో కూడా షూట్ చేశాను. మీ అందరికీ డౌట్ రావచ్చు, ఏంటక్క చూపించిన ప్రతి బ్లౌజ్ వీడియో షూట్ చేశాను వీడియో షూట్ చేశానని, నేను ఎంతవరకు నమ్మొచ్చు అని మీరు మనసులో అనుకుంటారు. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు మొబైల్లో చూపిస్తాను చూడండి. నాకు సపరేట్గా మొబైల్ ఉందండి. అంటే నేను దాంట్లో సిమ్ ఉండదన్నమాట, సిమ్ ఏమీ ఉండదు, జస్ట్ కెమెరా అంతే. దీన్ని జాగ్రత్తగా పెట్టుకుంటాను, ఎందుకంటే సిమ్ ఉండదు కదా, ఎక్కడైనా మర్చిపోయాను అనుకోండి ఫోన్ చేయడానికి కూడా ఉండదన్నమాట. అందుకనే దీని తోకలాగా వెనకాలే ఉంటాను, ఎక్కడుందా ఎక్కడుందా అని. ఇప్పుడు చూడండి చూపిస్తాను నేను కటింగ్ చేశానా లేదా అని. చూడండి, ఇది వచ్చేసి కటింగ్, ఓకేనా. ఇవి వచ్చేసి కటింగ్ చూపిస్తాను చూడండి. మీకు డౌట్ రావచ్చు కదా నేను చెప్పిందల్లా నిజమా కరెక్టా కాదని, ఎందుకంటే చాలామందికి కొన్ని రకాలుగా డౌట్లు ఉంటాయి, క్లారిఫై చేస్తే పని అయిపోతుంది. సో ఇది వచ్చేసి ఇప్పుడు నేను చూపించిన బ్లౌజ్ కటింగ్. దీన్ని ఎడిటింగ్ చేసి మీ దగ్గరికి వచ్చేసరికి పట్టపగలు చుక్కలు కనిపిస్తాయి. అయినా పర్లేదు, ఇష్టంతో చేసే ప్రతి పని కూడా కష్టం అనిపించదు. ఇది కటింగ్, ఓకేనా. తర్వాత చూపిస్తాను స్టిచ్చింగ్ చూడండి. స్టిచ్చింగ్ వచ్చేసి ఖచ్చితంగా ఒక 40 మినిట్స్ అని ఉంటుందండి. మీ దగ్గరికి వచ్చేసరికి అది 20 మినిట్స్ అవుతుంది, ఎందుకంటే నేను మళ్ళీ ఎడిటింగ్ చేయాలి కదా. సో ఇదంతా కూడా స్టిచ్చింగ్ అనమాట. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ అన్నీ కూడా నేను ల్యాప్టాప్లోకి పంపించేసాను, ఎందుకంటే మళ్ళీ మెమొరీ స్లో, అంటే మెమొరీ ఫుల్ అంటుంది కదా, అందుకని కొన్ని మాత్రం ఉంచాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ల్యాప్టాప్లోంచి దీనిలోకి తీసుకొస్తానమాట. ఇవన్నీ చేయడానికి నాకు ఎంత టైం పడుతుంది తెలుసా? ఒక బ్లౌజ్ ఈజీగా కుట్టేయచ్చు. దీని మీద వచ్చే వ్యూస్ డబ్బులు వస్తాయి రావో తెలీదు, కానీ మన బ్లౌజ్ కుట్టామనుకోండి ఖచ్చితంగా మనీ వస్తాయి. అయినా సరే ఇదంతా తెలుసు కూడా ఎందుకు పోస్ట్ చేస్తున్నాను, దీనే సోషల్ సర్వీస్ అంటారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. రేపు మళ్ళీ ఇంకొక వీడియోలో వస్తాను.